Hi students, my dear students and parents, మనం నాకు కొంచెం అనుమానంగానే ఉంది, నాకు కూడా కొద్దిగా ఆ విధంగానే అనుమానం పడే విధంగానే మనకి EAMCET Councelling అయితే జూలై నాలుగో తారీఖుకి మనకి పోస్ట్ పోన్ కావటం అయితే జరిగింది. ఈ జూలై నాలుగుని నాలుగుకి అయితే ఇది పోస్ట్ పోన్ చేశారు. దీన్ని దీన్ని మొత్తం నేనైతే మనం అనుమానించాను, అదేవిధంగా జూలై నాలుగుకి అయితే దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దీనికి గల కారణాలు మనం గుర్తించినట్టయితే ఈ గుర్తింపుని గ్రహణము ఈరోజు సాక్షిలో రావటం జరిగింది. గుర్తింపుని గ్రహణము ఈ దీని యొక్క కారణాలు అనుబంధ గుర్తింపు కోసం ఈసారి ముందుగానే కాలేజీల్లో తనిఖీ పూర్తి, ఇవి కారణాలు. కానీ పాత వీసీల తనిఖీలపై ఇన్ఛార్జ్ వీసీల అనుమానం. పాత వీసీలు ఎవరైతే తనిఖీ చేశారో వాళ్ళు ఇన్ఛార్జ్ వీసీలు అనుమానం వ్యక్తం చేశారంట. దీంతో కాలేజీ అఫిలియేషను ఇవ్వద్దని వర్సిటీ సర్కారుకు సర్కారు ఆదేశం. కాలేజీ అఫిలియేషన్ ఇవ్వద్దని వర్సిటీ వర్సిటీలకు యూనివర్సిటీలకు సర్కారు ఆదేశించినట్టు మరి అనుమానం వ్యక్తం చేశారు. ఫలితంగా సీట్ల వివరాలు అందక ఇంజనీరింగ్ కౌన్సిల్ వాయిదా వేసింది. ఎందుకంటే నంబర్ ఆఫ్ సీట్లు ఎన్ని ఉంటాయో తెలియక ఈ కౌన్సిలింగ్ను టెంపరీగా డిఫర్ చేశారు. మనకు నాలుగో తారీఖుకి ఇరవై ఏడున స్లాట్ బుకింగ్ అవ్వాల్సిన కౌన్సిలింగ్కి నాలుగో తారీఖుకి చేశారు వాయిదా. ఇది ఇది దాల్చి అందాల్సి వా మనకి అందాల్సి ఉంది. అయితే వర్సిటీ అధికారుల తనిఖీల వర్సిటీ అధికారుల తనిఖీల సందర్భంగా ఇష్టానుసారంగా వ్యవహరించారని, ప్రైవేటు కాలేజీలు అనుకూలంగానే వ్యవహరించారని ఆరోపణలు ఉన్నాయి. ఫ్యాకల్టీ మౌలిక వసతులు, కొన్ని కాలేజీలు ఫ్యాకల్టీ మౌలిక వసతులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదంటే లేకుండా సక్రమంగానే ఉన్నట్లు నివేదికలు వచ్చినట్టు ఇచ్చినట్లు విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ వీసీలుగా నియమితులైన ఐఏఎస్ అధికారులు ఈసారి ఈసారి మనకు అందరికీ తెలిసింది, ఇన్ఛార్జ్ వీసీలుగా ఐఏఎస్ అధికారులనే గవర్నమెంట్ నియమించింది. తనిఖీల్లో అవకతవకలకు విచారణ మొదలుపెట్టారు. వాళ్ళు విచారణ మొదలుపెట్టారంట. దీంతో అనుబంధ గుర్తింపులు జాప్యం జరుగుతుందని అధికారులు అంటున్నారు. ఈ పరిణామాలు ఆందోళన చెందుతున్న కాలేజీ యాజమాన్యాలు ఏదో విధంగా గుర్తింపు తెచ్చుకోవడానికి పావులు కదుపుతున్నాయి. ఈ క్రమంలో బేరసారాలకు ఆస్కారం ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది మెయిన్ reasons అయితే మెయిన్ రీజన్. ఇప్పుడు సీట్లు ఎలా లెక్క ఎలా ఉందో వీళ్ళు చూస్తున్నారు. మనకి ఒక్కసారి సీట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సీట్ల లెక్క ఇలా సపోజ్ ఆరోప ఆస్కారం ఉందని ఆరోపణ. ఇంకా ఎందుకంటే మనకి కాలేజీలకి ఈ అప్ ఈ అప్రూవల్స్ అయితే రాలేదు, మెయిన్ ఇంపార్టెంట్. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల్లో లక్ష ఇరవై రెండు వేల సీట్లు ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. అంటే అందరికీ వస్తాయి ఆల్మోస్ట్ ఆల్, నువ్వు క్వాలిఫై అయితే చాలు ఇంజనీరింగ్ సీట్లు. వాటిలో ఎనభై మూడు వేల సీట్లు కన్వీనర్ కోటా ఉంటే, ఎనభై మూడు వేల సీట్లు కన్వీనర్ కోటా సీట్లు ఉంటే అందులోనూ యాభై ఎనిమిది శాతం సీట్లు కంప్యూటర్ సైన్స్ సీట్స్ ఇంజనీరింగ్. ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ సీట్లు మనం చాలా వీడియోలు చేయటం జరిగింది. ఆ వీడియోలు అన్నిటిలో కూడా మన కంప్యూటర్ సీట్లే ఎక్కువగా ఉన్నాయి. ఇతర కంప్యూటర్ కోర్సుల్లోనూ సిఎస్ఐఎంఎల్లో ఇవన్నీ ఉన్నాయి. గత కొన్నేళ్ళుగా డిమాండ్ లేని civil mechanical civil mechanical electrical బ్రాంచీల్లో సీట్లను సెక్షన్లను పలు ప్రైవేటు కాలేజీలు తగ్గించుకుంటున్నాయి. ఎందుకంటే మెకానికల్ సీట్లు తగ్గించుకోవటం, ఈసీ మెకా ఎలక్ట్రికల్ సీట్లు డిమాండ్ సివిల్ మెకానికల్ ఎలక్ట్రికల్ బ్రాంచుల్లో ఇవి ఈసీఈ ఓకే, ఎలక్ట్రికల్ బ్రాంచుల్లో మనకి తగ్గించేసుకుంటున్నాయి. వాటి స్థానంలో కంప్యూటర్ స్థానం బ్రాంచుల్లో సీట్లు పెంచాలని కోరుతున్నాయి. ఈ ఏడాది కూడా ఈ తరహాలో ఎనభై కాలేజీల నుంచి దరఖాస్తులు వచ్చినాయి అంట. వాళ్ళు అప్లై చేసుకున్నారు మా కాలేజీలను. ఎందుకంటే ఈత వీళ్ళు ఏం చేశారు, ఎనభై కాలేజీ ఎనభై కాలేజీల నుంచి దరఖాస్తులు వచ్చాయి. గత ఏడాది బ్రాంచ్ మార్చుకునేవి కొత్తగా మంజూరనివి కంప్యూటర్ సైన్స్ సీట్లు నలభై పద్నాలుగు వేల వరకు ఉన్నాయి. పెరిగిన సీట్లను ఆఖరి కౌన్సిలింగ్లోకి తెచ్చారు. ఏ ఏ కాలేజీల్లో ఏ ఏ బ్రాంచ్లో సీట్లు పెరుగుతాయి, ఏ ఏ తగ్గుతాయి అనే వివరాలు ముందే కౌన్సిలింగ్ దాంట్లో కౌన్సిలింగ్ కేంద్రంలో సాఫ్ట్వేర్ రూపొందించాలి, మనం సాఫ్ట్వేర్లో పెట్టాలి. కానీ కానీ ప్రస్తుతం అనుబంధ గుర్తింపు రాకపోవడంతో సీట్లపైన అధికారులు స్పష్టత రావడం లేదు. వాళ్ళకి ఇంకా స్పష్టత రావాలి. అప్రూవల్స్ అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అప్రూవల్స్ పెండింగ్లో ఉన్నాయి మనకి. అప్రూవల్స్ అయితే మనం అనుకున్న విధంగా పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకోసారి మనం దీన్ని చూద్దాము. దీన్ని చూసినట్టయితే జూలై నాలుగు పన్నెండు వరకు మనకు ఆల్రెడీ నిన్న నోటిఫికేషన్ ఇచ్చారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. జూలై ఆరు నుంచి జూలై పదమూడు వరకు ధ్రువపత్రాల పరిశీలన ఉంటుంది. జూలై ఎనిమిది నుంచి పదిహేను వరకు ఆప్షన్లు ఎంపిక ఉంటుంది. జూలై పంతొమ్మిది నుంచి తొలి దశ సీట్లకు ఉంటుంది. జూలై పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు సెల్ఫ్ రిపోర్టింగ్. అంటే మనకి జూలై పంతొమ్మిదిన సీటు ఎక్కడొచ్చింది అనేది తేలుతుంది. ఈ రెండో దశ వచ్చి రెండో దశ వచ్చి జూలై ఇరవై ఆరున అయితే మొదలైంది. కానీ ఈ సంవత్సరం ఈ యొక్క మనకి ఫస్ట్ ఇయర్ క్లాసెస్లో జరగటానికి almost all August, June, July, August August complete అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జరుగుతాయి. సెప్టెంబర్ క్లాసెస్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో జరుగుతాయి అని నా అంచనా. ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ అన్నీ కంప్లీట్ అవుతాయి. సెప్టె ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో మనకి క్లాసెస్ అన్నీ ఇవి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి మనకి జూలై, జూన్, జూలై, ఆగస్ట్ ఈ రెండు నెలలు మనకి పట్టిద్ది. అదేవిధంగా July twenty seven twenty eighth ఆప్షన్లు ఎంపిక చేసుకుంటారు. రెండో దశ సీట్ల కేటాయింపు జూలై ముప్పై ఒకటి నుంచి రెండు వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తారు. కాలేజీ ఆగస్టు నాలుగు కాలేజీ చేరిన విద్యార్థుల వివరాల వెల్లడి. ఫైనల్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ ఎప్పుడు? ఈ ఫైనల్ ఫేజ్ వచ్చి థర్డ్ ఫేజ్. ఇది మనం we can say as a third phase third phase ఆగస్టు ఎనిమిదిని ఆగస్టు తొమ్మిదిని ధృవపత్రాల పరిశీలన, ఆప్షన్ల ఎంపిక ఆగస్టు తొమ్మిది పది, సీట్ల కేటాయింపు ఆగస్టు పదమూడు, సెల్ఫ్ రిపోర్టింగు ఆగస్టు పదమూడు. చూసావా ఇక్కడ బ్రాంచ్ మారితే స్లైడింగ్ స్లైడింగు మనకైతే ఆగస్టు పదహారు పదిహేడున మాత్రం స్లైడింగ్ అవుతుంది. కాలేజ్ రిపోర్టింగ్ చేయాలి, కాలేజ్ సీట్లు ఎవరు ఆగస్టు పద్దెనిమిదిన వీళ్ళు అంతర్గత స్లైడింగ్, ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ఈసారి కౌన్సిలింగ్లో ఉండే ఛాన్స్ ఉంది మనకి. అదేవిధంగా internal sliding internal sliding August ఎనిమిది అంటే మనకి ఆగస్టు ఎనిమిది వరకు ఈ ఆగస్టు ఎనిమిది వరకు ఈ యొక్క తతంగం అయితే అయితే మనకి August June July August July August July August అంటే సెప్టెంబర్లో క్లాసెస్ ఉంటాయి మనకి. క్లాసెస్ సెప్టెంబర్ క్లాసెస్ సెప్టెంబర్లో మనకి ఇంజనీరింగ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అన్నీ ఓకే అయితే, ఒకవేళ వీళ్ళకి అన్నీ ఓకే అయితే అన్నీ ఓకే అయితే సెప్టెంబర్లో క్లాసెస్ ఉంటాయి. మీరు ఈ విధంగా ఇంకా న్యూస్ పేపర్లో ఆల్రెడీ రావడం జరిగింది, మీరు కూడా ఇది గమనించగలరని కోరుతున్నాము. ఇది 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 మనకి అందిన సమాచారం వరకు అయితే ఇంకా ఏమేమి మార్పులు ఉంటాయో మనకి నాలుగో తారీఖు మధ్యలో ఇక దీనికి నా నాలుగో తారీఖు ఇంకో వన్ వీక్ అయితే ఉంది. ఈ వన్ వీక్లో మనకి ఏం జరిగిందో మనకైతే తెలియదు. మనం కీప్ ఆన్ నా ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వివరాలు కూడా లేటెస్ట్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఏమేమి జరుగుతాయి మనకైతే తెలియదు. ఇంకా సెవెన్ డేస్ ఉన్నాయి కాబట్టి ఈ సెవెన్ డేస్లో సిక్స్ ఎయిట్ డేస్లో ఏమేమి న్యూస్ వస్తాయో ప్రతి విషయాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించాలి. ప్రతి విషయాన్ని ప్రతి నోటిఫికేషన్ని మీకు రావాలంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను నోటిఫికేషన్ అందించడానికి మనకి ఎంసెట్కి సంబంధించిన దానికి ప్రయత్నిస్తున్నాను ప్రయత్నిస్తాను. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, like and share, subscribe. Thank you.